అందరికీ నమస్కారం. టుడే రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జరిగే శుభాలో శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్తలు అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే ఎగిరిగంతడం ఖాయం. ఈరోజు ఒక వ్యక్తిని విశ్వసించడం ద్వారా మీరు ఒక విషయంలో మీకు చాలా ప్రయోజనం మీకు లభించబోతుంది. ఏదైనా పని ఫలితానికి భయంతో మీ దశలను వెనక్కి తీసుకోకండి. మొదట ఆ పని ప్రారంభించడానికి ప్రయత్నించండి. పరిస్థితి ఎలా ఉన్నా సరే ధైర్యంతో దాన్ని ఎదుర్కోవడానికి ప్రయత్నాలు చేయండి. చాలా శుభప్రదంగా ఉంటుంది. మీకు అన్ని విషయాల్లో కూడా మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలే కలుగుతాయి. విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తాయి. దాంతోపాటు మీరు మీ స్నేహితులతోటి మీ ప్రవర్తన కారణంగా ఈ రోజు మీరు మెప్పును కూడా పొందబోతున్నారు. అనేక విధాలుగా అనేక రకాలుగా మీకు కేవలం లాభాలు మాత్రమే దరిచేరే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే పనులు మీకు ఖచ్చితంగా లాభాలు మాత్రమే కలగబోతున్నాయి. అనవసరపు విషయాల తగువులకు మీరు దూరంగా ఉంటేనే మంచిది. ఈ రోజు రాశి వారికి మాత్రం ఉత్తమమైన ప్రవర్తనతో అందరూ కూడా మెచ్చుకోవాలని అందుకోబోతున్నారు. రియల్ ఎస్టేట్ లావాదేవీలు చేయబోయే వారికి అయితే రోజు మంచిగా ఉంటుంది. ఈ రోజు మీరు మంచి మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు కార్యాలయాల్లో కొన్ని మార్పులు చేయాలని ఆలోచిస్తుంటే అందులో కూడా మీరు విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఈ కారణంగా మీరు కొన్ని కొత్త అవకాశాలు కూడా అందుకుంటారు. ఈ రోజు మీ తండ్రి తల్లిదండ్రుల ఆశీస్సులతోటి మీరు ప్రభుత్వం నుండి గౌరవం పొందే అవకాశం కూడా ఉంది. ఈ సాయంత్రం మీరు తల్లి అకస్ మీ తల్లి అకస్మాత్తుగా శారీరక సమస్యతో బాధపడుతుండటం వల్ల మీరు కొంత ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ముందే జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మరి ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు అయితే మరి రావి చెట్టు కింద దీపం వెలిగించడం వలన మరి ఈ రోజు మంచి ఫలితాలను పొందుతారు. మరి విజయం అనేది వరిస్తుంది వారికి. అనారోగ్య సమస్యలు అనేవి వారి తొలగించబడే అవకాశాలు ఉన్నాయి. మరి ఎటువంటి మరి విభేదాలు లేకుండా చూసుకోవాలి. ఈ రోజు ఎవరితో కూడా మీరు మా కోపంగా ప్రవర్తించకూడదు. మీరు మంచి ప్రవర్తన మాత్రమే కొనసాగించాల్సి ఉంటుంది. మరి విజయం అనేది సాధించడానికి విద్యార్థిని విద్యార్థులకు మంచి రోజుగా ఉండి ఈరోజు రావి చెట్టు కింద తప్పకుండా దీపం వెలిగించాలి. ఈ రోజు జీవితంలో సంతోషం రావడం అనేది జరుగుతుంది. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదన అనేది ఆమోదించబడవచ్చు. ఈ రోజు మీరు సుఖాల విలాసాల కోసం కొంత డబ్బు కూడా ఖర్చు చేయడం జరుగుతుంది. మీరు పిల్లల సమస్యలను పరిష్కరించడానికి మీ జీవిత భాగస్వామి మద్దతు సహవాసం అవసరం అవుతుంది. మీరు ఈ రోజు ఆ యాత్రకు కూడా వెళ్ళాలని ప్లాన్ చేసుకోవడం అవుతుంది. మీకు చాలా బాగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ రోజు రాశివారు మాత్రము విద్యార్థి విద్యార్థులు సరస్వతి మాతను పూజించినట్లయితే గనక చాలా శుభప్రదంగా ఉంటుంది. సమస్యలన్నీ కూడా మరి వారి పరిష్కారం అయ్యేటటువంటి అవకాశాలు మాత్రం లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు ఈ రాశి వారి తెలివితేటలు, విచక్షణతో వ్యాపారంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అవసరమైన సమయంలో కుటుంబ సభ్యుల నుండి సహాయం లభించకపోవడం వల్ల మీరు వారిపై నమ్మకాన్ని కోల్పోతారు. ఈ రోజు ఎవరికైనా సలహా ఇచ్చే ముందు మీరు చెప్పే దేని దేని గురించి అయినా సరే అవతల వ్యక్తి చెడుగా భావించకూడదు. ఇది మీరు గుర్తించదగిన విషయం. ఈ రోజు విద్యార్థులకు ఈ రోజు వారి ఉపాధ్యాయుల నుండి మద్దతు, సహవాసం కూడా రెండు కూడా లభిస్తాయి. దాంతోపాటు ఈ రోజు రాశి వారు మాత్రము మరి ఎక్కువగా చూసినట్లయితే తమ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా దాన ధర్మాలు కూడా చేయడం అనేది జరుగుతుంది. ఉద్యోగంలో అధిక పని ఒత్తిడి కారణంగా ఈ రోజు మీరు బిజీగా ఉంటారు. మీ జీవిత భాగస్వామికి సమయం కేటాయించలేకపోతారు. దీనివల్ల ఆమె మీపై కోపంగా ఉండొచ్చు. కానీ కొన్ని వ్యాపార ప్రణాళికలు చాలా కాలంగా పెండింగ్లో ఉంటే మీరు వాటిని ఈ రోజే ప్రారంభించవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీ శత్రువులు కూడా మీ ధైర్యాన్ని చూసి నిరుత్సాహపడతారు. మీరు సాయంత్రం సమయాన్ని మతపరమైన ఆచారాలలో గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా కొత్త పని ప్రారంభించే ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని ప్రారంభించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఈరోజు దాంపత్య జీవితంలో మీకు సుఖం అనేది పెరగడం కూడా సంభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకరినొకరి భావాన్ని ఒకరు అర్థం చేసుకోవడం కూడా ప్రారంభిస్తారు. ఉద్యోగంలో అధిక పని ఒత్తిడి కారణంగా ఈరోజు మీరు బిజీగా కూడా ఉండొచ్చు. జీవిత భాగస్వామికి సమయం కేటాయించడానికి ప్రయత్నాలు చేయాలి. లేకపోతే మాత్రం కోపావేశాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార ప్రణాళికలు పెండింగ్ లో ఉన్నవి కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. భవిష్యత్తులో మీరు చాలా ప్రయోజనకరంగా మీకు ఉండబోతుంది. శత్రువులు కూడా మీరు ధైర్యాన్ని చూసి ఈ రోజు మీతో ఈర్ష్యపడే విధంగా మాత్రం ఉండడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు ఇంట్లో ఏదైనా కుటుంబ వివాదం జరుగుతుంటే అది కూడా ఈ రోజు తోటి ముగిసిపోతుంది. ఈ రోజు అర్హత గల అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు అయితే వస్తాయి. వీటిని కుటుంబ సభ్యులు ఆమోదించవచ్చు. విద్యార్థులు విద్యారంగంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి గురించి కొంత ఆందోళన ఉంటుంది. అయితే ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు మరి సమస్యలను తొలగించుకునే కొరకు శివచాలీసా పారాయణం చేస్తే గనక చాలా మేలు కలుగుతుంది వారికి. మరి మంచి విద్యారంగంలో మంచి విజయం విజయం అనేది వారికి వరించే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక సమస్యలు కూడా తొలగించబడతాయి. దాంతోపాటు అనారోగ్య సమస్యలు కూడా వెళ్ళిపోతాయి. ఏడు లక్కీ సంఖ్య ఏడు మరియు లక్కీ కలర్ మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.